ఇందులో చరణాల్లో రాశాను, చూస్తూ చూస్తూనే మారింది నీ రేంజి ఈ రోజున, నిన్నే అందుకోవాలి అనుకుంటే సరిపోదే ఏ నిచ్చెనా. అది ఆ కథానాయకుడు Dhanush కోసం రాసింది. ఇప్పుడు ఈ సినిమాకి వర్తిస్తుంది. రోజు రోజుకి రేంజ్ పెరుగుతుంది సినిమా. దీన్ని ఇప్పుడు
భాస్కర్ భట్ల గారు, మీరు కరెక్ట్గా Dhanush గారి మాట ఎత్తారు. అక్కడ Dhanush గారు ఎంట్రీ కూడా ఇస్తున్నారు. So put hands together and welcome the highly talented Dhanush garu to the blockbuster success meet of Kuberaa.
నాది కొలువు నాది.
నాది నాదే ఈ లోకమంతా.
నటుడిగా ఒక సరికొత్త పాత్రలో కనిపించడం మాత్రమే కాదు, నటుడు అన్న విషయాన్ని కూడా మర్చిపోయేలాగా చేసినటువంటి Dhanush గారికి ఇదే మా స్వాగతం.
కన్ను నాది, కాంతి నాది, ఏరుకున్న కలలు నావి, ఆట నాది, పాట నాది, బాట పక్క చోటు.
ఆ పాత్రలో 10 కాలాల పాటు గుర్తుండేటువంటి అద్భుతమైన పర్ఫార్మెన్స్ మాత్రమే కాదు, ఎన్నో జనరేషన్స్ ఇన్స్పిరేషనల్గా తీసుకునేటువంటి పర్ఫార్మెన్స్ని మన ముందు ఉంచినటువంటి Dhanush గారికి మరొక